Hello everyone, welcome to our YouTube channel The Cine Buzz. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శోభితా ధూళిపాల వైజాగ్కి చెందిన తెలుగు అమ్మాయి. గూఢాచారి, మేజర్ వంటి మూవీస్, వెబ్ సిరీస్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తీసింది ఒకటి రెండు సినిమాలే అయినప్పటికీ నటనతో ఎంతోమందిని మెప్పించింది శోభిత. రీసెంట్గానే అక్కినేని నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకున్నారు శోభిత. ఇద్దరూ ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో గ్రాండ్గా వెడ్డింగ్ చేసుకున్నారు. వారి వెడ్డింగ్ ఫొటోస్ కూడా నెట్టింట్లో వైరల్ అయ్యాయి. అయితే గత కొద్ది రోజులుగా నాగచైతన్య శోభితాలపై ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. స్టార్ కపుల్ త్వరలో పేరెంట్స్ అవ్వబోతున్నారని ఒక న్యూస్ బయటికి వచ్చింది. ఆ స్టార్ కపుల్ శోభితా చైనే అనుకున్నారు అందరూ. ఆ టైంలోనే శోభిత వేవ్ సమ్మిట్కి చీరలో రావడం, ఆమె బేబీ బంప్ కవర్ చేసుకుంటుంది అని నెటిజన్స్ కమెంట్ కూడా చేశారు. ఈ ప్రెగ్నెన్సీ వార్తలపై శోభిత డైరెక్ట్గా రెస్పాండ్ అవ్వలేదు, కానీ ఆమె టీంతో క్లారిటీ ఇచ్చేశారు. శోభిత చైలు వాళ్ళ మ్యారేజ్ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. ప్రస్తుతానికి వస్తున్న న్యూస్లో ఎలాంటి వాస్తవం లేదు అంటూ శోభిత టీం క్లారిటీ ఇచ్చారు. కానీ ఆ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ మాత్రం అక్కినేని వారసుడు త్వరగా కావాలి, మేమంతా వెయిటింగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Please like, share and subscribe to our YouTube channel The Cine Buzz.